సిరుల తల్లికి ఆ అమ్మవారికి ఈరోజు కుంకుమార్చనతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు ఆరంభం జరిగినది. మన శాంతి నిలయంలో ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఈ యొక్క కార్తీక బ్రహ్మోత్సవాలను మన శాంతి నిలయంలో నిర్వర్తించుకోవటం జరుగుతుంది. మొదటి సంవత్సరంగా ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవటం జరుగుతుంది మన శాంతి నిలయంలో కూడా. దానికి ముందు వచ్చే రోజు ఈ యొక్క కుంకుమార్చన అనేది చేస్తూ ఉంటారు తిరుచానూరులో. దీన్ని కోటి కుంకుమార్చన అని కూడా అంటారు. ఈ కార్యక్రమాన్ని తిరుచానూరులో అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. అలాగే ఆ శాంతి నిలయ వాసినికి తిరుచానూరు నివాసిని అయిన అమ్మవారు మన ఈ యొక్క ఈ రేపల్లె గ్రామ పట్టణంలో ఈ యొక్క అమ్మవారు శాంతి నిలయంలో ఇక్కడ వేంచేసి మనందరికీ కూడా అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ అమ్మవారికి ఈరోజు విశేషంగా ఈ యొక్క కుంకుమార్చన అనేది నిర్వర్తించడం జరిగినది. ఈ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది ఈ అమ్మవారికి ఈరోజు విశేషంగా. ముందుగా అమ్మవారికి ప్రాతకాలం శ్రీనివాస స్వామివారికి యథావిధిగా సుప్రభాతము, తోమాల అర్చన ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ నుండి కూడా అలంకరించుకుని అమ్మవారు ప్రత్యేక వేదిక మీద సర్వభూపాల వాహనం మీద వేంచేసి ఉండగా అమ్మవారి యొక్క నామాలతో, అమ్మవారి యొక్క 1000 నామాలతో ఈ యొక్క కుంకుమార్చన అనేది నిర్వర్తించటం జరిగినది. అమ్మవారికి ఈ కుంకుమార్చనను విశేషంగా చేయటం జరిగినది. మీరందరూ కూడా వీక్షిస్తారని చెప్పి నేను ఈ వీడియోని పెడుతున్నాను. చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి యొక్క కుంకుమతో ఈ అర్చన చేసిన తర్వాత అందరికీ కూడా చాలా మంచి జరగాలి, ఆ కుంకుమ అందరికీ కూడా మంచి జరిగించేలాగా చూడాలి ఈ అర్చన అనేది నేను కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. అంగరంగ వైభవంగానే చెప్పుకోవాలి, అంత చాలా బాగా జరిగిందండి అమ్మవారికి ఈ యొక్క కార్యక్రమం. ఆ కుంకుమాలను ఇంటి దగ్గర వాళ్ళందరికీ కూడా పంచిపెడతాం జరుగుతుంది ఈ కుంకుమని. ఈ కుంకుమార్చన పూర్తయిన తర్వాత ఈ కుంకుమన మనం కూడా దర్శించినట్లయితే ఆ యొక్క పద్మావతి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మన మీద ఎల్లప్పుడూ ఉంటాయని చెప్తూ ఉంటారు. ఈరోజు సాయంత్రం అమ్మవారికి అంకురార్పణ తిరుచానూరులో జరుగుతుంది సేనాధిపతి ఉత్సవంతో కలిపి. అలాగే మన శాంతి నిలయం కూడా ఈరోజు సాయంత్రం ఆ యొక్క సేవా కార్యక్రమాల్ని నిర్వర్తించడం జరుగుతుంది. అంకురార్పణ, ఈ అంకురార్పణను కూడా చేసి మన యొక్క శాంతి నిలయంలో ఆ అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలకు నాంది పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే సోమవారం రేపు ఉదయం 9 గంటలకు అమ్మవారి యొక్క ధ్వజారోహణం అనే కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం కూడా మీకు చూపిస్తాను వీడియో ముఖంగా. అయితే రేపు ఉదయం అంకురార్పణ వీడియో వస్తుంది, రేపు సాయంత్రం అమ్మవారి యొక్క ధ్వజారోహణం వస్తుంది.
తప్పకుండా వీడియోలన్నీ కూడా ఫాలో అవుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలను అయితే నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే పుష్పాలతో కూడా అర్చన జరిగింది. యథావిధిగా ఈ అమ్మవారికి ఈ యొక్క పూలతో చేసినప్పుడే ఆ యొక్క వాటితో కూడా చేయటం జరుగుతుంది కాబట్టి అలానే చేయటం జరిగింది. తర్వాత ఆ కుంకుమ చూడండి, కుంకుమలో నుండి అమ్మవారు ఎలా వస్తారో చూడండి. ఇక్కడ నుండి చాలా బాగుంటుందండి. ఎలా అయితే పెట్టాను ఈ అమ్మవారిని కూడా మీరు కూడా దర్శనం చేసుకోండి. అలానే ఆ కుంకుమలో నుండి అమ్మవారు వచ్చే విధానం కూడా చూశారు కదా, ఎంత బాగున్నారో చూడండి అమ్మవారు. ఈ విధంగా అమ్మవారిని అయితే చేయటం జరిగినది. మీకు కూడా నచ్చిందనే భావిస్తున్నాను. అమ్మవారు చాలా అయితే నిండుగా ఉన్నారండి ఈరోజు అలంకారంలో. ఎలా ఉంది, క్లారిటీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అమ్మవారి యొక్క అలంకారం ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా అమ్మవారికి అయితే ఈ కార్యక్రమం జరిగింది. అలాగే ఇంట్లో మాత్రం మేము యజ్ఞశాల మాత్రం పెట్టమండి. యజ్ఞశాల కానీ సపరేట్గా కలిసం కానీ ఏం పెట్టను. మూలమూర్తి అయిన వెంకటేశ్వర స్వామి వక్షస్థలంలో ఉన్నది మహాలక్ష్మి అమ్మవారు, అలాగే పద్మావతి అమ్మవారు కూడా ఆ వక్షస్థలంలో ఉన్నారు కాబట్టి ప్రత్యేకంగా నేనైతే కలిసాని పెట్టను. విగ్రహ రూపంలోనే అమ్మవారిని ఆరాధిస్తూ ఆ విగ్రహానికి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు సేవ, వాహన సేవలు అయితే నిర్వర్తించడం జరుగుతుంది. ఉదయం సాయంత్రం యథావిధిగా వాహన సేవలు అయితే వస్తూ ఉంటాయి. అంకుర అర్పణ, ధ్వజారోహణం, ధ్వజ అవరోహణం అయితే ఉంటుంది. కాకపోతే యజ్ఞశాల అనేది సపరేట్గా ఏం పెట్టము. యజ్ఞశాల కానీ కలిసం చెంబు కానీ కలిసం కానీ ఏం పెట్టము. అమ్మవారిని విగ్రహ స్వరూపంలోనే నేను పూజిస్తూ అమ్మవారిని ఆవాహన కూడా విగ్రహ రూపంలోనే ఆవాహన చేసి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈ యొక్క నవరాత్రులు, ఈ బ్రహ్మోత్సవాలు ఎలా అయితే మనం దసరా నవరాత్రులు ఎలా అయితే నిష్టగా చేస్తామో అదేవిధంగా ఈ యొక్క ఈ కార్తీక నవరాత్రులు అంటారు, ఈ పద్మావతి అమ్మవారి నవరాత్రులు అంటారు. ఈ 9 రోజులు కూడా అమ్మను విశేషంగా సేవించటానికి కోసం చేసినది ఈ యొక్క ఉత్సవాలు. కాబట్టి అమ్మవారి యొక్క సేవలో మనందరూ కూడా పాల్గొనాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఎటువంటి కలశాలు కానీ ఇవైతే ఏం పెట్టము. బాహ్యంగా అంటే అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఈ అమ్మవారి యొక్క సేవలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. వాహన సేవలు కానీ అమ్మవారికి జరిగే యథావిధిగా అంటే మనకు తిరుచానూరులో ఎలా కనపడుతుందో మనం బయట కనపడేది ఏంటంటే కనుక వాహన సేవలు అయితే కనపడుతూ ఉంటాయి. కానీ ఆలయంలో యజ్ఞశాలలో అమ్మవారికి యజ్ఞాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. ప్రధాన కలశం పెడతారు. ఆఖరి రోజు ఆ కలశంలో జలాన్ని అమ్మవారి మీద సంప్రోక్షణ చేతతో ఈ కార్యక్రమాలు అయితే యాగశాల ప్రత్యేకంగా చేసి చేస్తూ ఉంటారు. కానీ మన ఇక్కడ అందులో చేయొచ్చులే కానీ ఇక్కడ కూడా కాకపోతే మనకు ప్లేస్ అయితే లేదు. ఉన్న చోట్లనే సరిపెట్టుకోవాలి కాబట్టి అవన్నీ పెడితే మాత్రం మళ్ళీ స్పేస్ అయితే అవుతుంది. కాబట్టి నేనైతే అవేం పెట్టదలుచుకోలేదు.
ఎప్పుడైనా కుదిరితే మాత్రం ఈసారి ఎప్పుడైనా చేసుకుందాము అనుకుంటే మాత్రం అలా పెట్టి చేసుకునే వాళ్ళని ఉంది. కాకపోతే ప్రస్తుతానికైతే వాహన సేవలు అయితే నిర్వర్తించడానికి చేస్తున్నాను. కలిసాం కానీ ప్రత్యేకం కలిసాలు కానీ ప్రత్యేకమైన ఇది మాత్రం ఏముండదు. మూలమూర్తి వెంకటేశ్వర స్వామి వారిలోనే ఆ పద్మావతి అమ్మవారు లక్ష్మీదేవి ఇద్దరూ కలిసి ఉంటారు కాబట్టి ఆ స్వామివారికి చేయటం జరుగుతుంది మూలమూర్తిగా. అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి అయిన శ్రీ పద్మావతి అమ్మవారికి ఈ యొక్క ఉత్సవాలన్నీ కూడా కార్తీక బ్రహ్మోత్సవాలన్నీ కూడా జరగబోతున్నాయి. మీరు ఆ యొక్క కార్యక్రమాలు అన్నింటిలో మీరు పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాలని, అలాగే ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు దీవెనలు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవాలన్నింటిని కూడా ఆరంభం చేస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అమ్మవారికి ఇస్తున్న కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని అద్దుకోండి. శ్రీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి ఇస్తున్న కర్పూర మంగళ నీరాజనాన్ని అద్దుకోండి. ఆ మహాలక్ష్మి స్వరూపంలో ఉన్న పద్మావతి అమ్మవారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.